సంగీత కళాకారులు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన శ్రీ మోతుమూడి సుధాకర్ గారు వీరందరూ మరికొద్ది సేపట్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా తెలుగు భాష దినోత్సవం సందర్భంగా పురస్కారం అందుకోబోతున్నారు మనం ఎలా చదవాలి ఎలా రాయాలి ఎలా అర్థం చేసుకోవాలి భాషామయమైన మయమైన ప్రయాణం ఎలా చేయాలో దారి చూపిన తెలుగు వెలుగు గిడుగు రామ్మూర్తి పంతులు గారు పండితులు కవులకు అర్థమయ్యే గ్రాంధిక భాషామయమైన మయమైన తెలుగు వాతావరణంలో పుట్టి పెరిగిన గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవం ఈ రోజు మరి తెలుగు భాష దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మంగళ వాయిద్యాల మధ్య జానపద కళా రూపాల మధ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి అనేక మంది స్వాగతం తెలుపుతున్నారు రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మార్చులు సినిమాటోగ్రఫీ శాఖ మార్చులు శ్రీ కందుల దుర్గేష్ గారు జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యులు వీరందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు భాషా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా వారికి హృదయపూర్వక స్వాగతం తెలుపుతూ వస్తున్నారు సామాన్యుడికి జ్ఞాన ఫలాలు అందాలి భాష వికాసం చెందాలి అని ఆలోచించిన మన మనీషి గిడుగు రామమూర్తి పంతులు గారు భాషోద్యమం చేసిన పిడుగు గిడుగు ఈ రోజు గిరుగు రామమూర్తి పంతులు గారి నూట అరవై ఒకటవ జయంతి ఉత్సవం తెలుగు భాష దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు రాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖ శ్రీ కొండిదేల పవన్ కళ్యాణ్ గారు విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు రాష్ట్రం కోసం రాష్ట్ర అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి తీరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖ మార్చులు శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారికి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలతో ఇదే మా స్వాగతం వచ్చిన అనతి కాలంలోనే సాంస్కృతిక సారథిగా ఉంటూ కళాకారులకు వారధిగా ఉంటున్నటువంటి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మార్చులు వారికి కందుల దుర్గేష్ గారికి హృదయ